ఆహా ఏమి రుచి అనరామై మరిచి రోజు తిన్నా కానీ టేస్టే మారనిది. బాబా బాబా కలుపుతూ ఉంటే నేను నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. షార్ట్ వీడియోలో చిన్న ముగ్గులు, లాంగ్ వీడియోలో పెద్ద ముగ్గులు ముగ్గులు అయితే పెడతానండి. ఈ మధ్యలో అయితే నేను మీ ముందుకు రాలేకపోతున్నానండి. నాకు హెల్త్ కరెక్ట్గా లేనందుకు మీ ముందుకు రాలేకపోతున్నాను ఫ్రెండ్స్. నేను చేసింది ఏంటో చూడండి. మా ఓడు చూడు, సగం సగం వీడియో తీ అంటే వన్ కాలు కనబడితే అట్లా తీసుకుంటున్నాడు. ఈ అమ్మ పిల్లగాడు సల్లగుండా. చిన్న కుండ, కుండలో ఉప్పు కారం కలుపుకొని జామకాయ టేస్ట్ చూడండి. అదుర్స్ కదా ఫ్రెండ్స్. అబ్బా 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 చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత టేస్టీగా ఉంటుందో. ఉప్పు కారం కలుపుకొని తింటుంటే కమ్మగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఇలా ఇష్టం చెప్పండి. నేను ఈ రోజు నుంచి అయితే లాంగ్ వీడియోలో ముగ్గుల వీడియోలు పెడుతూ ఉంటాను. ప్రతిరోజు గోల్డ్ రేట్లు పెడుతూ ఉంటాను షార్ట్ వీడియోలో. చూడండి, నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మీకు ఉపయోగపడేటివే పెడుతూ ఉంటాను కనుక సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఛానల్ని చూస్తూ ఉండండి. అన్నీ పనికొచ్చే విషయాలే పెడుతూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇది పొద్దున షార్ట్ వీడియోలో పెట్టాను ఫ్రెండ్స్ నేను ముగ్గు అయితే. ఇప్పుడు జామకాయ ఉప్పు కారం అన్నీ కలుపుకొని మరి కుండలో కిందికి పైన కనుక్కొని తింటున్నాను ఫ్రెండ్స్. ఈ చల్ల చలికి ఏమేమి తిందామని చూస్తే జామకాయ అయితే గ్యాస్ ఫామ్ ఉన్న వాళ్ళకి ఏం కాదు ఫ్రెండ్స్. కాకపోతే ఉప్పు కారం అంటారా, ఉప్పు కారం ఏమో అన్నిటికీ దేవుడే ఉన్నాడు. చూడండి మన మామిడికాయ ముక్కల్లాగా ఎంత కమ్మగా ఉన్నాయో, తీయ తీయగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టం? మీరు ఇలానే తింటారా? తినకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్రతిరోజు మధ్యాహ్నం గోల్డ్ రేట్లు పెడుతూ ఉంటాను, ముగ్గుల వీడియోలు కూడా పెడుతూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్. మీ Aruna kamsali.